హాయ్ అండి, నేనైతే రీసెంట్గా జౌక్ వెబ్సైట్లో నుంచి కలెక్షన్ అయితే తీసుకున్నానండి. సో నేను టూ కలెక్షన్స్ తీసుకున్నాను. ఒకటి వచ్చేసి ఈ స్లైడర్స్ అన్నమాట. సో ఈ స్లైడర్స్ అనేవి చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. అలాగే ఇప్పుడు మనకి ఫంక్షన్స్కి కానీ పార్టీ వేర్స్కి కానీ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సో చూసారు కదా, చాలా అంటే చాలా స్టైలిష్ లుక్గా. అలాగే నేను ఈ క్లచ్ అనేది తీసుకున్నానండి. సో ఈ క్లచ్ అనేది టూ ఇన్ వన్ క్లచ్ అనమాట. బోత్ మనం క్లచ్గా అలాగే స్లింగ్ బ్యాగ్గా కూడా యూస్ చేయొచ్చు. సో రెండింటికి కూడా చాలా బాగుంటుంది అనే థాట్తో నేను ఈ టూ కలెక్షన్స్ చూసేసాను. సో మీరు ఈ కంప్లీట్ వీడియో చూసేయండి. ఇవి ఇవి ప్రోడక్ట్స్ ఎలా ఉన్నాయో అనేది నేను హానెస్ట్ రివ్యూ ఇస్తాను. సో చూసారు కదా, ఫస్ట్ అయితే నేను ఈ క్లచ్ తీసుకున్నానండి జౌక్ నుంచి. ఎంత స్టైలిష్గా ఉందో, పార్టీ వేర్ కంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. సో చూసారు కదా, ఇక్కడైతే మనకి ఓపెనింగ్ ఉంది. ఈ ఓపెనింగ్ స్టోన్ లాగా చాలా బాగుంది యూనిక్గా. సో జస్ట్ మనం ఇలా పుష్ చేస్తే చాలు వచ్చేస్తుంది పైకి. సో చూసారు కదా, చుట్టూరు వైట్ కలర్ మీద లావెండర్ కలర్ మీతో ఫ్లవర్స్ ఉన్నాయి. సో క్లచ్ అంతా కూడా ఇలానే ఉంటుంది మనకి. సో ఎంత స్టైలిష్గా ఉంటుందో. సో ఇలానే మీరు క్లచ్ లాగా క్యారీ చేయొచ్చు. ఇక్కడ నేను మీకు ఓపెన్ చేశాను కదా, ఓపెన్ చేయంగానే మీకు ఇలా ఉంటుంది. లోపల ఇన్సైడ్ అనేది చాలా స్పేషియస్గా ఉంటుంది. మనకి చైన్ కూడా ఇచ్చారు. సో చూసారు కదా, చైన్ అనేది చాలా వైట్గా ఉంటుంది. సో మనం చైన్ తీసుకొని స్లింగ్ బ్యాగ్ కూడా యూస్ చేయొచ్చు. సో చూసారు కదా, ఎంత స్టైలిష్గా ఉందో చూడండి. నాకైతే చాలా బాగా అనిపించింది కలెక్షన్ అనేది. కంపల్సరీగా మీరు ట్రై చేయొచ్చు. సో క్లచ్ లాగా యూస్ చేసుకోవచ్చు పార్టీస్కి, అలాగే స్లింగ్గా కూడా యూస్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, లోపల కూడా మనకి టూ కంపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఇక్కడ మనీ అనేది పెట్టుకోవచ్చు. అలాగే ఇక్కడ చూడండి, చాలా స్పేషియస్గా ఉంది. సో జస్ట్ ఇలా క్లోజ్ చేసుకోవచ్చు. సో కంప్లీట్ క్లచ్ నుంచి స్లింగ్ బ్యాగ్లా మారిపోయింది కదా, చాలా బాగుంది నాకైతే. నెక్స్ట్ వచ్చేసి నేను ఈ ఫుట్వేర్ని తీసుకున్నానండి. ఇది వచ్చేసి స్లైడర్స్ అనమాట. ప్రజెంట్ జౌక్లో స్లైడర్ ఫెస్ట్ జరుగుతుంది కాబట్టి మీకు ఆఫర్సే ఉన్నాయి. అంతేకాకుండా మీరు కూపన్ కోడ్ మీద ప్రెస్ చేస్తే మీకు డిస్కౌంట్ కూడా లభిస్తుంది. సో చూసారు కదా, ఇక్కడ చూడండి అంత ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు స్లైడర్స్ మీద. బ్లాక్ కలర్ మీద గోల్డ్ కలర్తో ఇలా బ్లాక్ పూసలు, గోల్డెన్ పూసలు సాఫ్ట్గా కూడా ఉన్నాయి. క్వాలిటీ చాలా బాగుంది. సో నేను ఇప్పటికే టూ త్రీ పేర్స్ ఆఫ్ ఫుట్వేర్ని పర్చేస్ చేసుకున్నాను. ఇది థర్డ్ ఫుట్వేర్ అనమాట. సో చాలా బాగుంది, వేసుకున్న తర్వాత కూడా స్టైలిష్ లుక్తో చాలా నచ్చింది నాకు. సో చూసారు కదా, ఈ టూ వచ్చేసి పార్టీ వేర్కి పర్ఫెక్ట్ అనే చెప్పొచ్చు. సో ఈ స్లింగ్ బ్యాగ్ అలాగే ఈ స్లైడర్స్ అనమాట. సో స్లింగ్ బ్యాగ్ని స్లింగ్ బ్యాగ్ లాగా కాకుండా మనం వద్దు, ఈ స్లింగ్ బ్యాగ్ వద్దు అనుకుంటే మనం క్లచ్లా కూడా యూస్ చేయొచ్చు. సో చూసారు కదా, స్టోన్ వచ్చి ఎంత గార్జియస్గా చాలా స్టైలిష్ లుక్తో ఉంది, ట్రెండీగా. సో నేనైతే ప్రజెంట్ ఈ కలెక్షన్ని తీసుకున్నానండి. సో చూసారు కదా, చాలా స్టైలిష్గా ఇక్కడ చూస్తే lavender flowers, various of correct variety collections కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. సో మీకు డిఫరెంట్ ప్రింట్స్ కూడా ఉన్నాయి, మీకు ఏది కావాలో చూసుకోండి. సో యూజ్ యూసేజ్ కూడా చాలా సింపులే. జస్ట్ మనం ఇలా ఓపెన్ చేస్తే ఓపెన్ అయిపోతుంది.
సో ఇంకా ఈ స్లైడర్స్ గురించి చెప్పాలనుకుంటే నాకు చాలా బాగా నచ్చాయండి. సో మీరు కూడా కంపల్సరీగా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.